ఏమండోయ్, మా ఊరు katrenikona పక్కనే ఉన్న uppudi అనే ఒక అందమైన పల్లెటూరుకి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నామండి. అలాగే ఈ ఊరి పేరు uppudi అనే కూతంత విచిత్రంగా ఉంటుందండి. ఈ ఊరైతే నాలుగు మూలన పంట పొలాలు అలాగే కొబ్బరి తోటలు ఉండి మధ్యలో ఉంటుందండి. అలాగే ఈ ఊరు వచ్చేసి katrenikona మండలంలో ఉన్నదండి. ఈ ఊర్లో రంబాల అని ఇంటి పేరు గల వాళ్ళు ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు కట్టి 125 సంవత్సరాల పైన అయిందంట. అయినా సరే చూడండి, ఇల్లు ఇప్పటికీ ఎక్కడ కూడా చెక్ చెదరకుండా అలాగే ఉన్నది. కాకపోతే ఆ ఇంట్లో అయితే ఎవరు ఉండట్లేదు. కాకపోతే ఇక్కడ చూడండి, మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఇక్కడ రోడ్లు అయితే సరిగ్గా లేవు. అలాగే ఈ ఊర్లో అయితే మనం ఎక్కువగా పెంకుటిల్లు అయితే చూస్తామండి. ఓ అమ్మో, ఇక్కడ చూడండి, ఈ రోడ్డు అయితే ఏకంగా చెరువులో ఉన్నది. మనం Andhra Pradesh లో ఏ గల్లీలోకి వెళ్ళినా సరే ఎక్కువగా సిమెంట్ రోడ్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎందుకో మరి ఇంకా లేదు. పాతకాలపు పెంకుటిల్లు అయితే ఇక్కడ చాలా కనిపిస్తున్నాయండి. వీళ్ళంతా ఇంకా ఇంట్లోనే నివసిస్తున్నారండి. చాలా అదృష్టవంతులు. చాలా చోట్ల పాతకాలపు పెంకుటిల్లు తీసి బిల్డింగ్లు కట్టేసుకుంటున్నారు. కాకపోతే వీళ్ళు ఇంకా నివసిస్తున్నారంటే చాలా గ్రేట్ కదండి. అలాగే ఈ ఊరైతే చూడడానికి పచ్చదనంతో భలేగా ఉన్నదండి. ఇంకా ఈ ఊర్లో నివసిస్తున్న వారు అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఇంతకీ మీరు ఎప్పుడైనా uppudi పేరు విన్నారా లేదా? కొంపతీసి కానీ ఈ ఊరి మీదైతే కామెంట్ చేయండి.